ఈనాడు రామోజీరావు దారుణాలకు పాల్పడుతున్నారు. తిమ్మిని బమ్మిని చేసి అభూత కల్పనలతో తన పత్రికలో వండివార్చుతున్నారు. చంద్రబాబు ఓడిపోతున్నాడని తెలిసినా tdp కి ఓటమి తప్పదని అందరూ చెబుతున్నా దొంగ సర్వేలో దొంగ వ్యక్తులను ఇంటర్వ్యూల పేరుతో ముందు పెట్టి ఏపీ ఎన్నికల్లో జనాల మైండ్ సెట్ను మార్చాలని చూశాడు. ఇప్పటికే అదే కొనసాగిస్తూ వైసీపీ నేతల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే కుట్రకు తెరతీశారు. తాజాగా ఈనాడులో రామోజీరావు దారుణంగా రాసుకొచ్చారు. ఫేక్ సెఫాలజిస్టులను వారు చెప్పకున్నా చెప్పినట్టుగా వార్తలు ప్రచురించారు. ప్రముఖ సెఫాలజిస్ట్ సంజయ్ కుమార్ అంచనా అంటూ ఏపీ ఎన్నికల్లో తెదేపాకే మొగ్గు అని కథనం ప్రచురించారు. తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ అంటూ ఈనాడు దారుణంగా రాసుకొచ్చింది. దీనిపై ఆరా తీయగా రామోజీరావు దారుణాలు వెలుగు చూశాయి. సాక్షి టీవీతో Centre for the Study of Developing Society A P coordinator Venkatesh మాట్లాడుతూ, అసలు మేము ఏపీలో పోస్ట్ పోల్ సర్వే నిర్వహించాం. మా కమిటీ రిపోర్ట్ రావడానికి మరో నాలుగైదు రోజులు పడుతుంది. ఈరోజు ఈనాడు దినపత్రికలో వచ్చిన వార్త tdp కి జనం అనుకూలంగా ఉన్నారని ఇచ్చారనేది అవాస్తవం అంటూ క్లారిటీ ఇచ్చారు. సెఫాలజిస్ట్ సంజయ్ కుమార్ కూడా మాట్లాడింది నిరాధారమే. ఆయన ఢిల్లీలో కూర్చుని చేసిన వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలు చూసి ఈనాడు ఇలాంటి వార్తలు ప్రచురించింది అంటూ అసలు నిజాన్ని బయటపెట్టారు. ఎన్నికలు జరిగిన తర్వాత అక్కడి పరిస్థితులు, పథకాలు, అక్కడి వ్యక్తుల పనితీరు, ప్రభుత్వాల పనితీరుపై సర్వే నిర్వహించామని, దీనిపై మా సిఎస్డిఎస్ నిర్వాహకులు రెండు నెలల శిక్షణ తర్వాత ఈ సర్వే నిర్వహించామని, ఈరోజు ఈనాడు రాసిన కథనాన్ని చూసి ఎవరూ ఇబ్బందులకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మా సర్వే రిపోర్టు వచ్చిన తర్వాత అన్ని వివరాలు మీడియా ముందుకు ఉంచుతామని తెలిపారు. దీంతో ఈనాడు ప్రజలను, వైసీపీని దెబ్బ కొట్టడానికి ఫేక్ సర్వేలను వదులుతోందని, రామోజీ దారుణాలు సాగుతున్నాయని అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు.